హాయ్ అండి, చికెన్ కూడా రెడీ చేస్తున్నాను ఈరోజు. నేను నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఒక బౌల్లోకి చికెన్ తీసుకొని దాన్ని మ్యాగ్నేట్ చేయడానికి అన్నీ వేసాను కానండి, ఆ బౌల్ చిన్నదైపోయింది. అందుకని కొంచెం పెద్ద గిన్నె తీసుకొని వీటన్నిటిని అందులోకి మారుస్తున్నాను. చూడండి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, మసాలా పొడి అన్నీ వేసానండి. కానీ కలపైతే అవ్వట్లేదు, అందుకే పెద్ద దాంట్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి, కొంచెం ఆయిలు, మసాలా పొడి, ఉప్పు, కొంచెమే కారం వేసానండి. కారం ఎక్కువగా కొంచెం వేసుకుంటే మనకి కూర ఉడికేటప్పుడు చికెన్ అంతా కొంచెం అనేది కలర్ మారుతూ ఉంటుందండి, కొంచెం బ్లాక్ కలర్లోకి వస్తుందనేసి కారం అనేది కొద్దిగా వేసాను. మిగతా అన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ ఇవన్నీ వేసేసి కూడా ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని వన్ వన్ అవర్ తర్వాత చూడండి, ఒక బాణీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వీటన్నిటిని మగ్గేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుందాం. చికెన్ మొత్తం ఇందులో వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా ఉల్లిపాయ ముక్కల్లో, ఆ ఉల్లిపాయ ముక్కలు ఇదంతా చికెన్కి పట్టేలాగా మొత్తం కలిపేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి.
చూడండి, మూత పెట్టి ఉడికిన తర్వాత మనకి అందులోకి వాటర్ ఎలా వచ్చాయో, ఈ వాటర్ అన్నీ కూడా ఈరిపోయే వరకు చక్కగా ముక్కలన్నిటినీ వేగనివ్వాలి. చూడండి, మనకి ఉప్పు అవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ వేయగానే ఇలా ఉడికినప్పుడు కొంచెం వాటర్ వస్తున్నాయి. మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, వాటర్ చాలా వరకు తగ్గిపోయాయి. ఇప్పుడు ముక్కలు కూడా చూడండి మంచిగా వేగాయి. చూడండి, ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, ఇందాక మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు వేసి చేసాం కదండి, చూసి వేసేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పూర్తిగా ఇనికిపోయిన తర్వాత ఉప్పు కారం వేసేసుకోవాలండి. ఇలా ఉప్పు కారం వేసేసుకున్న తర్వాత కొంచెం అంతా వాటర్ పోసేసుకోవాలి. మనకి ఎంత పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు, మనకి తక్కువ మామూలుగా ఫ్రై మోడల్లోనే ఉండాలంటే కొద్దిగా పోసుకోవాలండి. ఈ చికెన్ త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి మనకి ఎలా తిను తినాలనుకున్న వాళ్ళు అలా పోసేసుకోవాలి వాటర్ని. నేనైతే కొంచెమే పోసాను, అంత పులుసు పులుసుగా కాకుండా దగ్గరగా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఉప్పు కారం సరిగా ఉన్నాయో లేవో ఒకసారి చూసేసుకొని చక్కగా మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి.
చూడండి, చక్కగా కూర అంతా మగ్గిపోయి మనకి ఆయిలే పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనం మష ఒక స్పూను మసాలా పొడి వేసేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, చూస్తేనే ఎంత బాగుందో. చూడండి, ఇలా దగ్గరగా వండేసాను. కొత్తిమీర కూడా వేసానండి ఫైనల్గా. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు నేను చికెన్ కర్రీతో పాటు ఇంకా రెండు కూరలు చేశానండి. అదేంటో చూపిస్తాను మీకు. చూడండి, పల్లీలు వేసేసి బెండకాయ ఫ్రై చేశాను. అలాగే దాంతోపాటు పాలకూర కూడా చేశానండి. చూడండి, పాలకూర కూడా చాలా టేస్టీగా కుదిరింది, చాలా బాగా వచ్చిందండి. పప్పు గింజలు కొంచెం ఎక్కువగా వేసేసి తాలింపు గింజలు పాలకూర చేశాను. బెండకాయ ఫ్రై, పాలకూర, చికెను చికెన్ చేసేసుకున్నాను. చూడండి, రైస్ కూడా వండేసాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.